హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మైథిలి గారి కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రమణమ్మ గారి జ్ఞాపకార్థం మైథిలి గారు వారి కుటుంబ సభ్యులు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారనమాట. వారి కుటుంబ సభ్యులు మైథిలి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎంతో ఇదిగా వాళ్ళ అమ్మ రమణమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని స్లమ్ ఏరియాలో చేయమని చెప్పారనమాట. అలాగే నేను ఈరోజు స్లమ్ ఏరియాకి వచ్చానన్నమాట. ఇదంతా వచ్చి వైకుంఠపురం అన్నమాట. వైకుంఠపురం చాలా పెద్ద ఏరియా. అంటే వైకుంఠపురంలో ఇది ఒక కాలనీ అన్నమాట. కాలనీకి వచ్చాను. ఇక్కడ అందరు గిరిజనులు అండి, అందరూ చాలా పేదవాళ్ళు. ఇలాంటి పేదవాళ్ళకి ఇస్తే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఎంతో బాగుంటుందని నేను అనుకుని నేను ఎక్కువగా స్లమ్ ఏరియాకి వచ్చి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తుంటాను. ఈరోజు అనుకుంటున్నాను నేను బాగా రెడీ అయ్యి వచ్చాను కదా. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఎంగేజ్మెంట్ ఉండిందండి. సరే ఇంకా ఈరోజు ఎంగేజ్మెంట్ ఉంది కదా అనేసి నేను ఏం చేశానంటే మామూలుగా 12 గంటలకు బయలుదేరాను. అంటే అంతా రెడీ చేసుకొని ప్యాకింగ్ తీసుకొని బాక్సులు పెట్టుకొని కార్లో బయలుదేరేసాను. బయలుదేరిన తర్వాత ఎంగేజ్మెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. నేను ఎంగేజ్మెంట్ అయ్యే వరకు నాకు 1:30 2 అయిపోయింది. సరే ఇంక నేను మళ్ళీ ఇంటికి వెళ్ళడం ఎందుకులే, మాకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాలనుకున్న ఏరియా దగ్గరే అనమాట. అలాగే నేను వచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. అందుకని అనుకుంటారేమో ఏంటబ్బా బాగా రెడీ అయ్యి పట్టు చీర కట్టుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అనుకుంటారేమో, అదనమాట కారణం. లేకుంటే నేను ఇలా పట్టు చీరలు కట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్తే చాలా లేట్ అయిపోతుందండి. అప్పుడే 2 అయిపోయింది టైం. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళేది చాలా దూరం అనమాట మా ఇల్లు. మళ్ళీ అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ నేను చేయాలంటే 3 పైన అయిపోతుంది. సరేలే భోజనాల టైం కదా అని చెప్పి నేను అలాగే వచ్చేసాను. ఈరోజు రమణమ్మ గారి ఆత్మ శాంతించాలని మనమందరము భగవంతుని ప్రార్థిద్దాం. అలాగే మన సంస్థ తరఫున మైథిలి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే వీళ్ళు ఎంతో పేదరికంలో బాధపడుతున్నారు. ఒక్క పూట కూడా వీళ్లకు అన్నం ఇస్తే వాళ్ళకి మనం ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఎందుకంటే రోజు వచ్చే కూలీ డబ్బులతో బతుకుతారనమాట వీళ్ళు. ఈ మగవాళ్ళు ఏం డబ్బులు ఇవ్వరు ఇంట్లో, వాళ్ళు తాగడానికి పనిచేసి తాగడానికి సరిపోతుంది, ఇంట్లో రూపాయి ఇవ్వరనమాట. పిల్లలు చూడండి, ఒక్కొక్క ఫ్యామిలీకి నలుగురు పిల్లలు ఉంటారండి, 5 మంది కూడా ఉంటారు. మినిమం 5 మంది, నలుగురు ఎక్కడో తక్కువ అనమాట. పొట్టలో ఒకరు ఉంటారు, చేతిలో ఒకరు ఉంటారు, ఒళ్ళో ఒకరు ఉంటారు, అలా అనమాట. అంతమంది పిల్లల్ని సాకాలి కదా, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకని నేను ఇలాంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని. చిన్న పిల్లలు కూడా ఉండండి, చిన్న పిల్లలు నేను ప్యాకెట్లు ఇచ్చేస్తాను, వాళ్ళు తింటారంట. నేను అంటాను, మరి చిన్న పిల్లలకి ఎందుకమ్మా ప్యాకెట్ అంటే, లేదు మేడం వాళ్ళు తింటారు అని చెప్తారు. చిన్న పిల్లలు కూడా ప్యాకెట్ తీసుకెళ్తారు, ఎందుకు తృప్తిగా తింటారనమాట. అలా నేను ఈరోజు స్లమ్ ఏరియాకి వచ్చానండి అన్నదాన కార్యక్రమం. ఎప్పుడైనా స్లమ్ ఏరియాకి వెళ్తానండి, ఎందుకో వాళ్ళకి నాకు అక్కడ చేయాలనిపిస్తుంది. స్లమ్ ఏరియాలో వాళ్ళకి మనం ఏదన్నా ఒక పూట పెట్టినా కూడా వాళ్ళు తృప్తిగా తింటారు, కడుపు నిండా తింటారనే ఉద్దేశంతో నేను స్లమ్ ఏరియాకి వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన మైథిలి గారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధి.